సందడి,
మరి సమయంలో మేడం గారి కొరకు ప్రార్థన ప్రియులు ఎలీషా రాజు గారు ప్రార్థన చేస్తారు.
నీదు రాకతో సందడి.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల్ల వంచి కళ్ళు మూసుకోనండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన యేసయ్య మీకు స్తోత్రాలు. ఇంతవరకు నీ సన్నిధి మహిమ మాకు తోడుగా ఉంచి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రభువా మేడం గారు నాయన mla గారిగా మేము చూడడానికి ఈ క్రిస్మస్లో మహా సంతోషకరమైన నాయన వార్త నైనా అందించడానికి తీసుకొచ్చినందుకు, ఒక అధికారిగా తీసుకొచ్చినందుకు వందనాలు తండ్రి. ఇంకనూ వేవేలకు గొప్ప నాయకురాలవునుగాక. దెబోరా వలె, ఎస్తేరు వలె మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి. కూడొచ్చిన దైవ సేవకులను, ఏలేశ్వర పట్టణ మండలములో ఉన్న సైవిక దైవ సేవ చేస్తున్న సేవకులందరినీ, వారి పరిచర్యలను దీవించండి. యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులు mla గారికి, అలాగే ప్రజాప్రతినిధుల నాయకులందరికీ మా yeleswaram మండల United Pastor Welfare Pastor Fellowship తరఫున మీ అందరికీ మమ్మల్ని ప్రేమించిన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.